అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు manyamkondaలో ఉన్నాము. manyamkondaలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా కొలువై ఉన్నాడు. మూడు కొండల మధ్య స్వామివారు వెలిసి ఉన్నారు. ఇక్కడ లక్ష్మీ వెంకటేశ్వర స్వామితో పాటు అలాగే ramalingeshwara swamy, వీరభద్రస్వామి, అనేక దేవతామూర్తులు ఉన్నారు. అద్భుతమైనటువంటి ప్రదేశం అండి. చుట్టూ ప్రకృతి సోయగాలు ఉట్టిపడుతూ ఉంటాయి. ఎటు చూసినా కొండలు, పచ్చటి చెట్లు, అద్భుతమైనటువంటి ప్రాంతము. మీ అందరికీ manyamkonda శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్ష వీక్షణ లభించాలని కోరుకుంటున్నాను. మరి నాతో పాటు మీరు కూడా ఆలయంలోకి రండి, వీక్షించండి. ఓం నమో వెంకటేశాయ. మనమివాళ telangana తిరుపతిగా, palamur తిరుపతిగా, రెండవ తిరుపతిగా, chinna tirupatiగా ఇలా రకరకాల పేర్లతో పిలవబడుతోన్న మహామహిమాన్వితమైనటువంటి manyamkonda శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఆల్రెడీ ఒక వీడియో అంటే ఫస్ట్ పార్టు మన Sahitya TVలో ఉంది. దాని కొనసాగింపుగా ఇక్కడ రెండవ భాగాన్ని మీకు అందిస్తున్నాను. ముందుగా manyamkonda క్షేత్ర విశేషాలను గనక మనం పరిశీలించినట్లయితే manyamkonda క్షేత్రం అచ్చం తిరుమల శ్రీవారి క్షేత్రాన్ని పోలి ఉంటుంది. కొండ చిన్నదైనప్పటికీ ఒకవైపు మెట్ల మార్గం, మరోవైపు ఘాట్ రోడ్డు మార్గం ఉన్నాయి. 7 ద్వారాలు దాటి వెంకటేశ్వరుని ఎలా దర్శించుకుంటామో అలాగే manyamkondaలో కూడా 7 ద్వారాలు దాటి కొండ గుహలో ఆదిశేషుని పడగ నీడలో శ్రీ లక్ష్మీ సమేతుడైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. అలాగే తిరుమల మాదిరిగానే భక్తులు ఇక్కడ తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే అందరూ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకుంటారండి. గుడి లోపల కాకుండా ఇక్కడే కొబ్బరికాయలు కొట్టుకొని మనం లోపలికి వెళ్తాం. సాధారణంగా మనం చాలా క్షేత్రాలలో నరసింహస్వామిని గుహలో చూసింటాం. కానీ ఇక్కడ manyamkondaలో సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం గుహలో చూస్తామండి. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. అయితే లోపల వీడియో తీసుకోవడానికి అనుమతించని కారణంగా గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని మీకు చూపించలేకపోయాను, క్షంతవ్యుణ్ణి. అయితే మిగతా ఆలయాన్ని, ఆలయ విశేషాల్ని అన్నిటినీ మీకు క్షుణ్ణంగా చూపించగలుగుతాను. ఇలా సన్నటి మార్గంలో ఇలా లోపలికి వెళ్తూ వెళ్తూ ఉంటే మనకు స్వామివారు దర్శనమిస్తారండి. నిజంగా ఎంత బాగుంటుందంటే ఈ ఆలయము చెప్పడానికి మాటలు సరిపోవు, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అని నేను నా భాషలో చెబుతాను. అంత బాగుంటుంది.
గమనిస్తున్నారు కదా, ఇలా మలుపులు మలుపులు తిరుగుతూ మనం ఏడుకొండల వాడికి తిరుమల వెళ్ళినప్పుడు రహదారి ఎలా మలుపులు మలుపులు తిరుగుతూ ఉంటుందో ఇక్కడ కూడా కొండ మీద స్వామివారిని దర్శించుకోవడానికి ఇలా మలుపులు తిరుగుతూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ గర్భగుడిలో స్వామివారిని దర్శించుకొని ఈ మార్గం గుండా ఇలా బయటికి వస్తున్నాము. అసలు ప్రకృతి రమణీయత అయితే అడుగడుగునా ఉట్టి పడుతూ ఉంటుంది. పైగా కొండ మీద ఉంటాం కాదా, చుట్టూరా పచ్చటి చెట్లు, కొండలు, గుట్టలు, ఆహా ఏమి నా భాగ్యము అనే భావన ప్రతి ఒక్కరిలో స్ఫురిస్తుంది. చూస్తున్నారు కదండి ఎంత ఆహ్లాదకరమైన వాతావరణము, ఆ కొండలు, ఆ గుట్టలు, నిజంగా చెట్లు చేమలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. అంత నయన మనోహరంగా ప్రకృతి శోభితంగా ఉంటుంది manyamkonda శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఇప్పుడు ఇక్కడ మనం అక్కడ స్వామివారిని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఇలా బయటికి వచ్చాక ఇలా మెట్లెక్కుతూ ఆ కొండ పైన మరొక కొండ ఎక్కినట్టు పైకి ఎక్కితే ఇక్కడ మనకు శివయ్య దర్శనమిస్తాడు. రామలింగేశ్వర స్వామిగా ఇక్కడ శివయ్యను మనము దర్శించుకుంటాము. చూస్తున్నారు కదా, కిందనేమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని బయటికి వచ్చి మళ్ళా అలా మెట్ల మార్గం గుండా మనం ఇలా పైకి వచ్చి అదిగో చూస్తున్నారు కదా, ఇలా లోపలికి వెళ్ళినట్లయితే అదిగో చూడండి ఎంత ఇరుగ్గా ఉందో. లోపల రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. అరహర క్షేత్రం అని అందుకే అన్నాను. అయితే ఇక్కడ లోపల కూడా వీడియో తీసుకొని ఇవ్వలేదు, అనుమతి లేదు. అందుకని వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేను ఇబ్బంది పడలేదు. అందుకనే మీకు చూపించలేకపోతున్నాను స్వామివారిని, ఏమీ అనుకోవద్దండి. అటు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని అలాగే రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం ఇటువైపు నుంచి మళ్ళీ అంటే మనం వచ్చిన మార్గం గుండా మరో మార్గం గుండా ఇటు బయటికి వెళ్ళడానికి చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంటుందో. నిజంగా అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు మనకు కనిపిస్తుంటాయండి. కొండపైన ఆ పైన చూస్తే మనం డ్రోన్ కెమెరా ఎగరేసినట్టుగానే ఉంటుంది, ఆ భావన మనకు కనిపిస్తుంది. అదిగో చూస్తున్నారు కదా, కొండ పైకి ఎక్కి మనం రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నామా, మరొక వైపు నుంచి అలా మెట్లు దిగుతూ మళ్ళీ మనం కిందికి రావాల్సి ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి అసలు ఈ ఆలయం దర్శించడం. ఎవరైతే మొదటిసారి కనుక వెళితే చాలా దివ్యానుభూతికి లోనవుతారు. ఎందుకంటే ప్రకృతికి పరవశించని మనిషి అంటూ ఎవరు ఉండరు కదండి. అలాంటి ప్రకృతి రమణీయతతో అలరారే manyamkonda శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం అనేది ఒక దివ్యానుభూతి, ఒక భవ్యానుభూతి అని చెప్పవచ్చు. చూస్తున్నారు కదా, అలా కిందికి మనం వెళ్ళగలిగితే అక్కడ మనకు ప్రసాదాల కౌంటర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం లడ్డూ ప్రసాదాన్ని కొనుక్కొని అలా ముందుకు వెళ్ళొచ్చు అన్నమాట.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే స్వామివారి మహిమల గురించి చెప్పాలంటే కొండపై గల స్వామివారికి ఎక్కడ లేని ప్రత్యేకతలున్నాయి. చెయ్యని పాదాలు, తవ్వని కోనేరు, కట్టని గుడి, ఉలితో చెక్కని విగ్రహంలా స్వామివారి ఇక్కడ దర్శనమిస్తారు. అందుకే ఈ దేవాలయానికి ఎక్కడ లేని ప్రత్యేకత సంతరించుకుని ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే స్వామివారు స్వయంభువుగా ఇక్కడ వెలిశారు కాబట్టి ఇక్కడ చెయ్యని పాదాలు, ఎవరు చెయ్యని పాదాలు వాటంతటవే ఇక్కడ సజీవంగా ఉన్నాయి. అలాగే తవ్వని కోనేరు, కోనేరు కూడా ఎవరూ తవ్వలేదు, దానంతకదే ఏర్పడింది. ఈ గుడిని కూడా ఎవరు కట్టించినట్టుగా మనకు ఇవి లేదు ఆధారాలు. అలాగే ఉలితో చెక్కని విగ్రహం, స్వామివారు స్వయంభూగా వెలిశారు కాబట్టి అసలే మాత్రం ఉలితో చెక్కని విగ్రహం. ఇన్ని ప్రత్యేకతలు manyamkonda స్వయంభూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి ఉన్నాయండి. అందుకనే ఇది ఎంతో ప్రత్యేకంగా, ప్రశస్త్యంగా, పవిత్రంగా ఈ ఆలయం telanganaలో అలరారుతోంది. ఒకప్పుడు తిరుపతి, తిరుమల అంత దూరం వెళ్ళలేని వాళ్ల కోసము ఒక పెద్ద ఆవిడ స్వామివారికి దండం పెట్టుకుంటే ఆయన ఆమె కోసం ఇక్కడ స్వామివారు వెలిశారని చెప్పేసి మనకు ఒక స్థల పురాణానికి సంబంధించిన ఒక కథనం ఉందండి. గమనిస్తున్నారు కదా, చెట్లు చేమలు, ప్రకృతి రమణీయత అడుగడుగునా ఉట్టిపడుతూ ఉంటుంది. అదిగో లడ్డూ ప్రసాదం 10 రూపాయలండి. ఇక్కడ లడ్డూలు కొనుక్కొని అలా ముందుకు వెళ్ళొచ్చు అన్నమాట. చాలా బాగుంటుందండి అసలు ఈ ఆలయానికి వచ్చేటప్పుడు ప్రకృతి ప్రేమికులైతే ఇక్కడ నుంచి కదలరు అన్నమాట, అంత బాగుంటుంది. అయితే ఉదయం వేళ కానీ సాయంకాలం వేళ కానీ ప్రశాంతంగా ఉంటుంది. అంటే అసలే వేసవి కాలం కదండి, అలా కాకుండా చల్లటి సాయంత్రాలు, ఉషోదయాలు ఆ సమయంలో అయితే ఇంకా బాగా సమయాన్ని గడపొచ్చు అన్నమాట. ఇక్కడ టికెట్ కౌంటర్, ఇక్కడ టికెట్ తీసుకొని అలా ముందుకు వెళ్ళి మనం లడ్డూ ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళొచ్చు. మనకు ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి ప్రసాదం, లడ్డూ ప్రసాదం అంటే దాని తాలూకు రుచినే అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కూడా ఈ manyamkonda శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రసాదం కూడా ఎంతో రుచిగా మధురంగా ఉంటుంది. ఇక్కడ గమనించినట్లయితే స్వామివారి మహిమలకు సంబంధించి ఇక కొండ దిగువన ఉన్న అలుమేలు మంగమ్మ అమ్మవారిని కూడా దర్శించాలండి. మనం వచ్చేటప్పుడు ఆ అమ్మవారి ఆలయం ఉంటుంది. అయితే మనం ఇప్పుడు తిరిగి వెళ్ళేటప్పుడు తప్పకుండా అమ్మవారిని దర్శించుకుందాము. ఆ అమ్మవారి యొక్క ఆలయాన్ని కూడా మీకు నేను చూపిస్తాను. అక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతుంటాయి. కొండ మార్గాన ఒకవైపు శ్రీవారి అడుగులు కనిపిస్తాయి. బహుశా శ్రీవారు ఇదే దారిన కొండపైకి చేరి ఉంటాడు అని అనుకుంటున్నారు. కొండపై పరిసరాలు భక్తులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. చూస్తున్నారు కదా, అలా లడ్డూ ప్రసాదం తీసుకొని ఆ మెట్ల గుండా మళ్ళీ మనం పైకి వెళ్ళొచ్చండి అటువైపు. నిజంగా ఈ ఆలయం ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎటు వెళ్తున్నాము అన్నది తెలియదు, కానీ వెళుతున్న కొద్దీ ఒక దారి అనేది వస్తూ ఉంటుంది, అలా అలా వెళుతూ ఉంటుంది. నిజంగా అంటే ఎంత ఆధ్యాత్మిక భావన అడుగడుగునా సంతరించుకొని ఉందంటే ఈ manyamkonda శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం అంత అద్భుతంగా ఉంటుంది. దీన్ని telangana tirupati, palamur tirupati అంటారు. ఇది mahabubnagar పట్టణానికి కేవలం 17 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం హైదరాబాద్ నుంచి వస్తే ఈ హైదరాబాద్ నుంచి mahabubnagar టు రాయచూరు వెళ్ళే మార్గ మధ్యంలో ఈ యొక్క ఆలయం ఉంటుంది. manyamkonda ఆలయము మనకు ఆ వెళ్తున్నప్పుడు రాయచూరు వైపు, mahabubnagar నుంచి రాయచూరు వెళ్తున్న వైపు ఎడమ వైపు మనకు కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ లోపలికి వెళ్ళినట్లయితే ముందుగా ఎడమవైపు అలమేలు మంగమ్మ ఆలయం కనిపిస్తుంది. వాటి నుంచి మళ్ళీ మనము పైకి కొండ మీదకి వెళ్ళినట్లయితే స్వామివారిని దర్శించుకునే వేళలు అవన్నీ ఇక్కడ డీటెయిల్డ్గా ఉన్నాయండి. నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఆలయంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రతి ఏటా ఈ ఉత్సవాలు మాఘశుద్ధ దశమి నాడు ప్రారంభమై మాఘ బహుళ విధియ వరకు అంటే 8 రోజుల పాటు నిర్వహిస్తారు. ఆ సమయంలో రోజుకో రోజు ఉత్సవమూర్తిని అలంకరిస్తారు. అలాగే కళ్యాణోత్సవం కూడా జరిపిస్తారు. ఇందాక నేను చెప్పినట్టు mahabubnagar నుంచి రాయచూరు వెళ్ళే బస్సులలో ఎక్కితే మనం manyamkonda దగ్గర దిగొచ్చు అన్నమాట. హైదరాబాద్ నుంచి రాయచూరు, నారాయణపేట, ఆత్మకూరు వెళ్ళే బస్సులలో ఎక్కినా మనం manyamkonda చేరుకోవచ్చు. గమనిస్తున్నారు కదా, ఆలయంలో అంతా తిరిగి మళ్ళీ మనం బయటికి వస్తున్నాము. నిజంగా ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతూ ఉంటుందండి. చూడండి, మనము అంటే ఇది ఎంత పురాతనమైనది, దీన్ని manyamkonda అంటారని మీ అందరికీ తెలిసిందే. ఆ పేరు ఎలా వచ్చిందంటే శతాబ్దాల క్రితం ఎప్పుడో ఎంతోమంది మునులు ఇక్కడ తపస్సు చేసేవాళ్ళట. అందుకనే దీన్ని మునుల కొండ, మునుల కొండ అని అనేవాళ్ళట. కాలక్రమంలో ఆ మునుల కొండ కాస్త manyamkondaగా మారిందని, అందుకే ఇక్కడ manyamkonda అంటారు అని చెబుతారు. అయితే ఇక్కడ భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా స్వామివారు విరాజిల్లుతున్నారండి. చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉంటుందంటే అడుగడుగున మనకి భక్తులు కనిపిస్తూ ఉంటారు. చక్కటి ఏర్పాట్లు చేశారండి. నిజంగా ఈ ఆలయము నిర్వాహకులకు హ్యాట్సాఫ్ చెప్పొచ్చు. అంత బాగుంటుందన్నమాట. ఈ ఆలయము అనేది ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అన్న భావన ప్రతి ఒక్క భక్తుడికి కలుగుతుందనేది ఏమాత్రము అతిశయోక్తి లేదండి. మనం బయటికి వచ్చేస్తున్నాము. ఆ బయటనే కోనేరు ఉందండి. నేను ఇందాక చెప్పాను కదా, ఎవరూ తవ్వని కోనేరు అని. అలాంటి కోనేరు ఇక్కడ ఉంటుంది. అదిగో మనం బయటికి వచ్చేసాము. చాలా అక్కడ కళ్యాణ కట్ట ఉంటుంది. చాలా అంటే అప్పుడు నేను చెప్పాను కదా, మేము వెళ్ళినప్పుడు ఒక వారంలో బ్రహ్మోత్సవాలు ఉండేవి. అందుకని చక్కటి ఏర్పాట్లు, ఆ రంగులు అవన్నీ గమనిస్తున్నారు కదా. ఇక్కడ కూడా కొంతమంది కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉంటారు. అది గమనిస్తున్నారు కదండి, కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు లోపల కొట్టేవాళ్ళు. ఇక్కడ మీకు మరొక భాగంలో అలమేలు మంగమ్మ ఆలయాన్ని చూపిస్తానండి.
Please watch, like, share and subscribe Sahitya TV.